మిత్ర లక్ష్మిని పట్టుకుని ఏడుస్తూ ఉంటే మనీషా దగ్గరికి వచ్చేసి మిత్రని లాగేసి, ఏంటి మిత్ర ఇలా ఏడుస్తూ కూర్చుంటే ఎలా, ఈ సమస్యకి పరిష్కారం ఆలోచించాలి అంతే కదా, ఇలా ఏడవకూడదు అని మనీషా చెప్తుంది. ముందు ఆ పార్వతికి ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను అని లక్ష్మి అంటుంది. వెంటనే మిత్ర ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేసి ఇవ్వటంతో అవతల పార్వతి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో, ఏం డిసైడ్ చేశారు సార్ అని అడుగుతూ ఉంటుంది. ఏంటి ఏంటి డిసైడ్ చేసేది అని లక్ష్మి మాట్లాడుతుంటే, ఎవరు మాట్లాడేది అని పార్వతి అంటుంది. నేను మిస్సెస్ మిత్రానందన్, లక్కీ తల్లిని అని లక్ష్మి చెప్తుంది. దాంతో వెంటనే సరయు స్పీకర్ ఆన్ చేసి మళ్ళీ ఆ ఫోన్ని పార్వతి చేతికి ఇస్తుంది. మరి నేనెవరు, సవతి తల్లినా అని పార్వతి అంటే, అదే తెలియాలి, మీరు అసలు కన్న తల్లేనా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును కన్న తల్లినే అని పార్వతి చెప్తుంది. అందుకు సాక్ష్యం ఏముంది అని లక్ష్మి అడుగుతూ ఉంటే అప్పుడే సరయు చేతిలో రాసి చూపిస్తూ ఉంటుంది. దాని ప్రకారం పార్వతి మాట్లాడుతూ ఉంటుంది. నేను డెలివరీ అయిన హాస్పిటల్ అని పార్వతి చెప్తుంది. అయితే అప్పుడు లక్కీని అప్పుడు ఎందుకు వదిలేసినట్లు అని లక్ష్మి అంటే, అప్పుడు నా పరిస్థితులు అలాంటివి అని పార్వతి చెప్తుంది. ఏంటి ఆ పరిస్థితులు అని లక్ష్మి అడగటంతో, అవన్నీ నీకు చెప్పాలా అని పార్వతి అంటుంది. అవును చెప్పాలి అని, అప్పుడు ఎందుకు వదిలేశారు, ఇన్నాళ్ళు ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు రావాల్సి వచ్చింది, వీటికి అన్నింటికీ సమాధానం చెప్పి తీరాల్సిందే అని లక్ష్మి నిలదీస్తూ ఉంటే, నేను మీకు అన్ని వివరాలు చెప్తాను, ముందు మీరు ఇంటికి రండి, ఇక్కడ అన్నీ కూడా చెప్తాను అని పార్వతి ఫోన్ కట్ చేస్తుంది. మిత్రగారు, మనం అర్జెంటుగా వైజాగ్ వెళ్ళాలి, జాను మేము ఊరు వెళ్తున్నామని చెప్పి బ్యాగులు మొత్తం సర్దేశాయి, తాతయ్య కూడా చెప్పేశాయి అని లక్ష్మి చెప్తుంది. అలాగేనని జాను అంటుంది. మిత్ర బాధపడుతూ ఉంటే మిత్ర చేయిపై చేయి వేసి లక్ష్మి ఓదారుస్తూ ఉంటుంది. ఎవరు మేడం ఆవిడ, పెద్ద సిబిఐ ఆఫీసర్ లాగా ప్రశ్నల మీద ప్రశ్నలు వేసేసింది అని పార్వతి సరయుని అడుగుతూ ఉంటే, తన పేరు లక్ష్మి, దాన్ని తట్టుకోవడం నా వల్ల కాదు, అది వచ్చిన తర్వాత నువ్వేం చేస్తావో ఇక నువ్వే చూసుకో అని సరయు చెప్తుంది. మేడం వాళ్ళు ఎప్పుడో రాత్రికి ఇంటికి వస్తారు కదా, అప్పటి వరకు నేనేం చేయాలి అని పార్వతి అడగటంతో, వెళ్ళి రెస్ట్ తీసుకో, రేపు ఉదయాన్నే వెళ్ళి నువ్వు బాగా పర్ఫార్మెన్స్ చేసేసి పాపని తీసుకురావాలి కదా, వెళ్ళి రెస్ట్ తీసుకో అని సరయు చెప్తుంది. అలాగేనని పార్వతి రెస్ట్ తీసుకోవడానికి వెళ్తంతో, మేడం నాదొక డౌట్, అసలు మనీషాకి లక్ష్మి అంటే చాలా కోపం, మిత్ర గారు కావాలి కాబట్టి ఇలా ఈ పార్వతిని తీసుకువచ్చి నటించమని పాపని తీసుకురమ్మని చెప్తుంది. అప్పుడు మిత్ర గారు ఆ మనీషా సొంతమైపోతారు. మీకు మనీషా అంటే అసలు పడటం లేదు, పైగా ఆవిడపై మీరు మండిపడుతున్నారు కూడా. మరి ఈ పార్వతితో లక్కీని దూరం చేస్తే మీకు వచ్చే లాభం ఏంటి మేడం? మీకు కావాల్సింది Lucky group of industries chairman పదవి కదా, దీంతో అదెలా సాధ్యమవుతుంది? అసలు మీరు ఏం చేస్తున్నారు, మనీషాకి ఎందుకు సహాయం చేస్తున్నారు అని పిఏ రాజు అడగడంతో, ఈ కాలం వాళ్ళు ఎలా ఆలోచించి ముందుకు అడుగు వేస్తారో మీరు అసలు ఊహించలేరు, గెస్ కూడా చేయలేరు రాజుగారు. ఇప్పుడు నేను చేసేదానివల్ల అమ్మను దూరం చేస్తానో లేకపోతే నీకు కసాయితనం గుర్తుకు వస్తుందో మీరే చూస్తారు కదా. ఇప్పుడు నేను ఈ పని వల్ల ప్రతి ఒక్కరూ కూడా నష్టపోతారు, నేను తప్ప. అది ఎంత ఘోరంగా అంటే ముందు ముందు మీకే తెలుస్తుంది కదా. ఇప్పుడైతే నేను మీకేమీ చెప్పను, చాలా జరుగుతుంది అని సరయు చెప్తుంది. లక్ష్మి వాళ్ళందరూ ఇంటికి వచ్చేస్తారు. ఇప్పుడు చాలా పొద్దుపోయింది కదా, ఏం మాట్లాడుకుందామో ఉదయం ఆలోచిద్దాము, వెళ్ళి పడుకోండి అని జయదేవ్ చెప్తాడు. అప్పుడే పిల్లల్ని తీసుకొని వివేక్, లక్ష్మి ఇద్దరు కూడా బెడ్పై పడుకోబెడతారు. మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని పిల్లల దగ్గర లక్ష్మి కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. నిద్రపోతున్న లక్కీ తల నిమురుతూ మిత్ర మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. మిత్ర నిద్రపోకుండా హాల్లో అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. లక్కీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే మనీష మిత్ర భుజంపై చేయి వేసి, నువ్వు టెన్షన్ పడకు మిత్ర, లక్కీ మన డాక్టర్ కదా, ఆ పార్వతి కాళ్ళు పట్టుకొని అయినా సరే లక్కీ ఇక్కడ నుండి తీసుకువెళ్ళకుండా నేను అడ్డుకుంటాను. నువ్వు వెళ్ళి పడుకో మిత్ర, పడుకో, ఎంతైనా లక్కీ మన డాక్టర్, మనల్ని వదిలి వెళ్ళిపోదు మిత్ర అని మనీషా ధైర్యం చెప్పడంతో మిత్ర నిద్రపోవడానికి గదికి వెళ్తాడు. ఏంటి మనీషా, ఊర్లో లక్ష్మిని పట్టుకొని మిత్ర హగ్ చేసుకొని ఏడ్చినట్లే ఇప్పుడు నీ దగ్గర కూడా నిన్ను పట్టుకొని ఏడుస్తాడని అనుకుంటే మిత్రలో అసలు చలనమే లేదు అని దేవయాని అంటే, ఆ సీన్ రేపు ఆంటీ చూస్తూ ఉండండి, రేపు లక్కీని తీసుకువెళ్ళనివ్వకుండా చేయి మనీషా అంటూ మిత్ర నన్ను పట్టుకొని ఎలా ఏడుస్తాడు అని మనీషా చెప్పడంతో, అయితే లక్కీని దూరం చేస్తున్నది నువ్వే, మిత్రని ఓదార్స్తున్నది నువ్వేనా మనీషా అని దేవయాని అంటే, అంతే కదా ఆంటీ, అప్పుడే కదా మిత్ర నాకు దగ్గర అవుతాడు, రండి పడుకుందాం అని మనీషా చెప్తుంది. అప్పుడే మిత్ర లక్ష్మి దగ్గరికి రాగానే, ఏంటండి మీరు ఇంకా నిద్రపోలేదా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. లక్కీని తీసుకువెళ్దామని వచ్చాను అని మిత్ర అంటే, తను నిద్రపోతుంది కదండి, ఇప్పుడు మళ్ళీ తీసుకువెళ్తే డిస్టర్బ్ అవుతుందేమో, లేస్తుందేమో, ఇక్కడే పడుకుంటుందిలేండి అని లక్ష్మి చెప్తుంది. ఈ ఒక్క రాత్రే కదా లక్కీ నా దగ్గర ఉండేది, మళ్ళీ రేపు పార్వతి వచ్చి లక్కీని తీసుకువెళ్ళిపోతుంది, మళ్ళీ నా జీవితం అంతా చీకటిమయం అయిపోతుంది. నేను ఇలా ప్రాణాలతో బ్రతుకుతున్నానంటే లక్కీ వల్లే, రేపు లక్కీ వెళ్ళిపోతుంది అని మిత్ర బాధపడుతూ ఉంటే, అలా మాట్లాడకండి, బాధపడకండి, ఏదో ఒకటి చేసి లక్కీ మీ దగ్గరే ఉండేలా నేను చేస్తాను, ఆ దేవుడు కూడా తండ్రి కూతుర్లని వేరు చేయలేడండి, వేరు చేయలేడు అని లక్ష్మి అంటే, కానీ కన్న తల్లికైతే ఉంటుంది కదా వేరు చేసే ధైర్యం అని మిత్ర అంటాడు. వాళ్ళ అమ్మకి ఖచ్చితంగా ఉంటుంది, ఆ లక్కీ ఈ ఒక్క రాత్రి మాత్రమే నాతో ఉంటుంది కాబట్టి ఇన్ని రోజులు నేను లక్కీతో గడిపిన జ్ఞాపకాలతోనే మిగతా జీవితం సాగించాల్సి ఉంటుంది, అందుకే ఈ ఒక్క రాత్రికైనా లక్కీ నాతోనే పడుకోవాలి అని మిత్ర లక్కీని ఎత్తుకొని తీసుకుని వెళ్తూ ఉంటే లక్కీని చూసుకుంటూ ముద్దులాడుకుంటూ తన గదిలోకి తీసుకువెళ్ళి పడుకోబెట్టి లక్కీ నుదుటిపై ముద్దు పెట్టి లక్కీ కాళ్ళ దగ్గర కూర్చొని మిత్ర ఏడుస్తూ ఉంటాడు. లక్ష్మి ఇదంతా చూసి తాను కూడా ఏడుస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. తర్వాత పార్వతి మిత్ర వాళ్ళ ఇంటి ముందు ఆటోలో దిగి ఆటో అతనికి డబ్బులు ఇస్తూ ఉంటే కాఫీ తాగుతున్న దేవయాని చూసేసి, మనీషా మనీషా అదిగో మన మహానటి వచ్చేసింది అని చూపిస్తూ ఉంటే అప్పుడే మనీషా చెయ్యిని ఊపుతూ నేనే నేనే మనీషాని అని సైగ చేస్తూ ఉంటుంది. ఓ సరయు మేడం చెప్పిన ఆవిడ ఈవిడే అనుకుంటా, మనీషా మేడం అనుకుంటా అని పార్వతి మనసులో అనుకుంటూ ఓకే ఓకే అంటూ తమ్ము చూపిస్తూ లోపలికి వస్తూ ఉంటుంది. మనీషా కానీ వెళ్ళు, చెప్పేసే ఇన్ఫర్మేషన్ చెప్పు అని దేవయాని అంటుంది. జయదేవ్ వివేక్ ఏవో ఫైల్స్ చూసుకుంటూ ఉంటే అప్పుడే పార్వతి అక్కడికి వచ్చి నమస్కారం అండి అనడంతో ఎవరమ్మా నువ్వు అని జయదేవ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. నేనేనండి పార్వతిని, లక్కీ కోసం వచ్చాను అని చెప్పడంతో వెంటనే జాను లక్ష్మి దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళి అక్క అక్క లక్కీ కోసం వచ్చిందక్క, పార్వతి వచ్చిందక్క అని చెప్పడంతో అవునా వచ్చేసిందా అని లక్ష్మి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి లక్కీ వాళ్ళ అమ్మ వచ్చిందా అని జున్ను అక్కడి నుండి పరుగులు పెడుతూ ఉంటాడు. లక్కీ నిద్రపోతుంటే మిత్ర ఇంకా లక్కీ పక్కనే కూర్చొని లక్కీని చూసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే మనీషా అక్కడికి వచ్చేసి మిత్ర మిత్ర లక్కీ వల్ల అమ్మ పార్వతి వచ్చేసింది అని మనీషా చెప్పడంతో మిత్ర వస్తూ ఉంటే మరి లక్కీ అని మనీషా అడుగుతూ ఉంటుంది. మిత్ర మారు మాట్లాడకుండా పార్వతి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఈ లోపలే లక్ష్మి పార్వతి దగ్గరికి వచ్చి మీరేనా పార్వతి గారు అని లక్ష్మి అడుగుతూ ఉంటే అవును లక్కీని ఇస్తే తీసుకువెళ్ళిపోతాను అని పార్వతి చెప్తుంది. అప్పుడే మనీషా అక్కడికి వచ్చి ఈయన మిత్రానందన్ గారు, ఇన్ని రోజులు లక్కీని అంత బాగా ప్రాణంగా చూసుకునుంది ఈతనే అని మనీషా చూపిస్తూ ఉంటుంది. నమస్కారం అండి, ఇన్ని రోజులు నా బిడ్డని మీ కన్న బిడ్డలా చూసుకున్నందుకు చాలా చాలా thanks అండి, నా బిడ్డని ఇస్తే నేను తీసుకువెళ్ళిపోతానండి అని పార్వతి అంటే తను నిద్రపోతుంది అని మిత్ర చాలా బాధపడుతూ చెప్తూ ఉంటాడు. పర్వాలేదండి లేపండి, నేను ఇప్పుడే తీసుకువెళ్ళిపోతాను, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని పార్వతి చెప్తుంది. తను బాగా యాక్ట్ చేస్తుంది కదా ఆంటీ అని మనీషా అనడంతో అవును సరయు బాగా ట్రైనింగ్ ఇచ్చి పంపినట్లుంది అని దేవయాని ఇద్దరు గుసగుసలాడుకుంటూ ఉంటారు. మీరు వచ్చి 5 మినిట్స్ కూడా కాలేదు, ఈ లోపలే ఒక 10 సార్లు పైగా పాపని తీసుకువెళ్ళిపోతా అని అంటున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటే, అంటే నేను నా పాపకి దూరమైపోయి 8 సంవత్సరాలు పూర్తయిపోయింది కదండి అందుకే అని పార్వతి అంటుంది. అలాంటప్పుడు చూడాలి అని అడగాలి కానీ తీసుకువెళ్ళిపోతాను అని అడగకూడదండి అని లక్ష్మి అంటుంది. అదేనండి నా పాపని చూసి తీసుకువెళ్ళిపోతాననే చెప్తున్నాను అని పార్వతి కవర్ చేస్తూ ఉంటుంది. అసలు మీరే ఆ పాప కన్నతల్లి అని గ్యారంటీ ఏంటి అని లక్ష్మి అంటుంది. పార్వతి ఏం సమాధానం చెప్తుంది?